అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సంచలనం. పీఆర్సీ నివేదిక వచ్చేలోగా మధ్యంతర భృతి చెల్లింపులకు సంబంధించి సంచలన నిర్ణయాలు ప్రకటించిన ఉద్యోగ సంఘాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ముందుగా సంక్రాంతి కానుకగా మధ్యంతర భృతి ప్రకటన జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. పీఆర్సీ నివేదిక వచ్చేలోగా ఉద్యోగులకు మధ్యంతర భృతిని చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వానికి ఏపీఎన్జీఓ డిమాండ్ చేయడం జరిగిందండి. ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి కోరారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని, ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల మీద దృష్టి సారిస్తుందని ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ చెప్పడం జరిగింది. శివారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఏపీఎన్జీఓ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సమావేశం గురువారం ఏపీఎన్జీఓ హోంలో జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలపై 6 విడతల కరువు భత్యము, పీఆర్సీ ఎరియర్స్ను చెల్లించాలని ఎన్నిసార్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని శివారెడ్డి అన్నారు. చీకటి తొలగి వెలుగు చూస్తున్నామని చెప్పేసి శివారెడ్డి పేర్కొనడం జరిగింది. కనీసం ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించి సమస్యను పరిష్కరించాలనే ఆలోచన కూడా చేయని పరిస్థితులు ఉండేది కాదని ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి వెల్లడించారు. అటువంటి పరిస్థితుల నుండి ఉద్యోగుల ఆకాంక్ష మేరకు నూతన ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సో ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వక వాతావరణం ప్రదర్శిస్తుందన్నారు. ఉద్యోగులకు చీకటి రోజులు తొలగిపోయి కొద్ది కొద్దిగా చీకటి నుంచి వెలుగు వైపు చూడగలుగుతున్నామని అన్నారు. ఏపీఎన్జీఓ అసోసియేషన్ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల గురించి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి తెలిపారు. మధ్యంతర భృతిని చెల్లించాలి, ఉద్యోగుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు హామీ ఇచ్చారని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి వెల్లడించారు. పీఆర్సీ కమిషన్ నియమించి నివేదికలు సమర్పించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామని, పీఆర్సీ నివేదిక సమర్పించేలోగా ఉద్యోగులందరికీ కూడా మధ్యంతర భృతి చెల్లింపులు జరిగే విధంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశామన్నారు. ప్రభుత్వం ప్రజలకు పారదర్శకమైన పాలన అందించడంతో ఉద్యోగులు ఎంతో సహకరించి రాష్ట్ర ప్రగతి భాగస్వామ్యంలో కావాల్సిన అవసరం ఉందని శివారెడ్డి తెలిపారు. ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం దృష్టి సారించాలి. పురుషోత్తం నాయుడు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తం నాయుడు అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం పట్ల శ్రద్ధ పెట్టాలని, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి పటిష్టమైన నాయకత్వం కావాలని ఆకాంక్షించారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీఎన్జీఓ అసోసియేషన్ ఉద్యోగుల సమస్యలపై పోరాటాలు చేయవలసిన పరిస్థితి ఉండేదని, కృష్ణా జిల్లా ఏపీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వానికి ఉద్యోగుల బకాయిలను చెల్లింపులపై దృష్టి సారించే దృక్పథం ఉందన్నారు. ఉద్యోగులకు సంబంధించిన బకాయిలతో పాటు ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్, అలాగే సరెండర్ లీవ్ వంటి బిల్లుల చెల్లింపులు జరిపేలా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని రాష్ట్ర నాయకత్వాన్ని కోరుతున్నామని అనడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు సంబంధించి వీరందరూ కూడా ప్రభుత్వానికి తమ యొక్క సమస్యలను అయితే వెల్లడించడం జరిగిందండి. ప్రభుత్వం వీటికి సంబంధించి డిసిషన్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంది.